అందరికీ నమస్కారం నేను తిరుపతి వెళ్ళడం వల్ల కొంచెం ప్రెస్ మీట్ పెట్టడం ఆలస్యమైంది బొబ్బిలి నియోజకవర్గ రాజకీయ చరిత్రలో అతి ఘోరాతి ఓటమి చూసి సుమారు నలభై ఐదు వేల ఓట్ల మెజార్టీతో ఓడిపోయినటువంటి ఒక పెద్ద మనిషి మాజీ శాసనసభ్యులు వెంకట చిన్నప్పల నాయుడు గారు మొన్న ప్రెస్ మీట్ పెడుతూ నా మీద మా ప్రభుత్వం మీద మా నాయకులు చంద్రబాబు నాయుడు గారి మీద కొన్ని అవాకులు చవాకులు పేలడం జరిగింది తప్పులేదు వారికి పై వయసు పైబడింది కొంచెం మతిమరుపు ఉండడం సహజమే ఆ వయసు వారికి ఆరోగ్యం బాగున్నప్పటికీ కొంచెం మానసికంగా ఓటమిని తట్టుకోలేక కొన్ని ప్రేలాపలు పేలుతున్నట్లుగా ఉంది అది సహజమే ఆ వయసు అటువంటి వారికి అటువంటి ఓటమి చవి చూసినటువంటి వారికి అటువంటి మాటలు రావడం అనేది కొంచెం సహజమే నేనైతే ఆశ్చర్యపోవటం లేదు మతిమరుపు ఉందనడానికి ముఖ్యమైనటువంటి విషయం ఆయన గత ఐదు సంవత్సరాలుగా ఆయనే శాసనసభ్యులని బొబ్బుల్ నియోజకవర్గంలో ఈ రోడ్లకి దౌర్భాగ్య దుర్భిక్ష పరిస్థితికి ఆయనే కారణం అన్నటువంటి విషయం మర్చిపోయి మాట్లాడుతున్నట్లుగా ఉంది ముఖ్యంగా బొబ్బిల్ నియోజకవర్గంలో రోడ్లు పోవడానికి ముఖ్యమైనటువంటి కారణం పారాది బ్రిడ్జుకి వీళ్ళు కనీసం ప్రాధాన్యత ఇవ్వకపోవడం వలన ట్రాఫిక్ డైవర్షన్ అవ్వడం వలన జిల్లా తాలూకా పరువు బాధ్యత అంతా బొబ్బిల్ నియోజకవర్గం మొయ్యడం వలన బొబ్బిలి తెరణ రోడ్డు అమ్మనివ్వండి పెనపెంకి ఆకులకట్టు రోడ్డు అమ్మనివ్వండి బొబ్బిలి బాడంగి వయ మొగడమనివ్వండి ఈ రోడ్లన్నీ కూడా అతి దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో ఉండడానికి కారణం వీళ్ళు పారాది బ్రిడ్జ్కి కనీసం కనీసం ఒక ప్రణాళిక లేకుండా పూర్తి వదిలేయడం వలన ఈ దౌర్భాగ్య పరిస్థితి అనేది ఏర్పడింది సంవత్సరం మూడు మాసాల్లో రోడ్లు పనిచేయలేదు స్టేట్మెంట్లకే పరిమితమని ఒక మాట అన్నారు బేబెన్ ఆయన ఎప్పుడు కూడా చేసే పనే చెప్తారు మంజూరు అయ్యాకే మాట్లాడతారు తప్ప చేసే పని చేయగలిగిన పని చెయ్యాలనుకున్న పనే చెప్తారు తప్ప ఏదో ఊసికి మాట్లాడేసి ఆయనలాగా దులిపిసుకునే రకం బేబినయన కాదు నేను ఎలా పడి ఎంత ఆర్థిక సంక్షోభంలో కూడా బొబ్బిలి నియోజకవర్గ రోడ్లు దుస్థితిని నేను ప్రజెంట్ చేసి చంద్రబాబు నాయుడు గారు దయవల్ల ఆర్ఎన్బి మినిస్టర్ గారు బిసి జనార్దన్ రెడ్డి గారు సహాయ సహకారాలతో బొబ్బిలి తెరలాం రోడ్డుకి నాలుగున్నర కోట్లు మన సిహెచ్ఎస్ఎస్ఆసార్ రోడ్డు రాజాం చిలకపాలెం రాయ్గఢ్ రోడ్డు అంటే మన నియోజకవర్గ పరిధిలో మరొక నాలుగున్నర కోట్లు ఆకులు కట్ట పెనపెంక రోడ్డుకు సుమారు రెండున్నర కోట్లు ఇవన్నీ కూడా నేను కష్టపడి ఫైట్ చేసి నియోజకవర్గంలో ఉన్నటువంటి రోడ్ల దురుస్థితిని ప్రజెంట్ చేసి నేను తీసుకొచ్చినటువంటి నిధులు మీకు చేతకాంది నేను తీసుకొచ్చి చూపించాను అంటే వీళ్ళకి కావాల్సింది ఏంటంటే వర్షాకాలంలోనే వర్షాకాలం ముందు ఈ పనులు చేసేస్తే పారాది బ్రిడ్జ్ ఎలాగ పూర్తి అవ్వలేదు కాబట్టి తప్పకుండా ఏర్ వస్తుంది ట్రాఫిక్ డైవర్షన్ జరుగుతుంది మళ్ళీ వేసినటువంటి రోడ్లు మళ్ళీ పోతే రోడ్లు పోతే వీళ్ళకి మేత దొరుకుద్ది ఏదో ప్రెస్ మీట్లో ప్రగల్భాలు పలకడానికి ప్రభుత్వాన్ని నన్ను విమర్శించడానికి మేత దొరకుతున్న ఉద్దేశంతో ఆ ఉచ్చిలోని ఆ ఊబిల్లోని మేం పడం ఒక ప్రణాళికతోని ఒక పద్ధతితోని నియోజకవర్గ ప్రజలకి అవసరాల రీత్యా ఏంటి ఎప్పుడు చేయాలో ఒక ప్రణాళిక ఉంది కాబట్టి అలా చేస్తాం తప్ప మీకు మీకు రాజకీయంగా అనుకూలమైనటువంటి పనులు మాకు చేయవలసిన అవసరం లేదు మీరు అలాంటి పనులు చేశారు కాబట్టే అవకాశవాద రాజకీయాలు అవకాశవాద పరిపాలన చేశారు కాబట్టే నలభై నాలుగు వేల చల్ల నలభై ఐదు వేల ఓట్లతో తుక్కు కింద బొబ్బుల నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని ఓడించారు కాలేజ్ రోడ్డు కాలేజ్ రోడ్డు గురించి మాట్లాడారు మీలాంటి వాళ్ళు అవాకులు చవాకులు పేలుతారనే మీలాంటి వాళ్ళు ఇంకా బొబ్బుల్ నియోజకవర్గాలు ఉన్నారు కాబట్టి నేను సొంత డబ్బులతో ఖర్చు పెట్టింది ప్రతి రూపాయి కూడా బిల్లులతో సహా నేను మెయింటైన్ చేస్తున్నాను మీలాంటి వాళ్ళకి సమాధానం చెప్పడానికి ఇవాళ మీకు చేత కాలేదు మేము చేస్తే మళ్ళీ దానిపై విమర్శలు సుమారు పది లక్షల రూపాయలు నా మీరు చేసినవి తాత్కాలికమైనటువంటి మరమ్మతులు మేము చేస్తున్నటువంటి శాశ్వతమైనటువంటి మరమ్మతులు సుమారు పది లక్షల రూపాయలు నా సొంత డబ్బు ఖర్చు పెట్టి నా సొంత డబ్బు ఖర్చు పెట్టి నేను రాజా కాలేజీ రోడ్డుకి నేను ఆ గుమ్ములు పూడుస్తుంటే మా కాలే రాజా కాలే మహారాజా కాలేజ్ అని ఏదో పెద్ద మాట్లాడారు మహారాజా కాలేజీ రోడ్డు కాదు ఆ కాలేజీలోనే సుమా ఆ కాలేజ్ రోడ్లోనే సుమారు పది పదిహేను విద్యా సంస్థలు ఉన్నాయి మీకు తెలియకపోతే మీకు అవగాహన లేకపోతే బొబ్బిలికి నాలుగు సార్లు ఎమ్మెల్యే చేశారు కదా ఒకసారి వచ్చి చూడండి మనం వెళ్దాం ఎన్ని విద్యా సంస్థలు ఉన్నాయో అప్పుడు మేము పాదయాత్ర చేసింది కూడా అది హైలైట్ చేయడానికే అనునిత్యం విద్యార్థులతో కిటకిటలాడుతున్నటువంటి రాజా కాలేజ్ రోడ్లు మీరు అభివృద్ధి చేయలేదనే అప్పుడు పాదయాత్ర చేశాం మేమే మర్చిపోలేదు కొంచెం రెండు వేల మందితో పాదయాత్ర చేసి ధర్నా చేయడం జరిగింది ఆ ఇబ్బంది కలగకూడదనే నిధులు లేట్ అవ్వకూడదనే ఇమీడియట్గా శాశ్వతమైనటువంటి మరమ్మతులు నా సొంత డబ్బుతో చేపట్టి రేపు మున్సిపల్ నిధులతో దాని మీద కాంక్రీట్ అయిపోతున్నాం మీలాగా నలభై లక్షల పండగ పేరుతో నలభై లక్షలు ఖర్చు పెట్టి ఉత్తి దూళి బుగ్గి పోసి అతి హైయెస్ట్ కరెక్షన్ చేసి కమిషన్లకి కాసులు కక్కుర్తిపడిన నాయకులు అధికారులు మీ వైపు ఉంటే ఇక్కడ పారదర్శకత్వం శాస్త్రమైనటువంటి పనులు చేసే నాయకులు అధికారులు నా పరిపాలనలో ఉంటారు మీకు తెలియజేసుకుంటున్నాను ఏం కాలేజీ రోడ్ కాలేజ్ రోడ్ అని అన్నారే మహారాజా కాలేజ్ మహారాజా కాలేజ్ అని విద్వాన్ కాలేజ్ ఎవరిదండి విద్వాన్ కాలేజ్లో వాళ్ళు శ్రీనివాస కన్స్ట్రక్షన్స్ ఉంది వాళ్ళు సొంత కాంట్రాక్ట్లు వాళ్ళు సొంత బళ్ళు వాళ్ళు సొంత మెటీరియలు వాళ్ళు సొంత క్రషర్లు అవన్నీ ఉన్నాయి విద్వాన్ కాలేజ్ ఎదురుగా ఎంత పెద్ద ఉండేది మీకు చేతకాలేదా చేయడం మీకు నిజంగా బొబ్బుల ప్రజల మీద అంత అభిమానం ఉంటే అది మీరు చేయాలి కదా ఆ మాత్రం మీరు చేయలేరా మేము చేస్తే మళ్ళీ తిరిగి మమ్మీ విమర్శలా మీరు వయసులో పెద్ద అయినా నాలుగు సార్లు ఎమ్మెల్యే చేశారు మంచి సలహాలు సూచనలు ఇవ్వండి నాకేం అహంభావం నాకు కానీ నాకేం అహంభావం కానీ నాకు కానీ ఈగో కానీ లేదు ఏదో నేను మీ మీద గెలిచాను మీ సలహాలు సూచనలు తీసుకోనని నిజం కన్స్ట్రక్టివ్ కన్స్ట్రక్టివ్ సలహాలు ఇవ్వండి హండ్రెడ్ పర్సెంట్ నేను తీసుకుంటాను నాకు అస్సలు ఈగో లేదు అంతే కాని ప్రతీదీ రాజకీయం చేయడం పన్నెండు మంది యువకులు చనిపోయారని అన్నారు రోడ్డు వల్ల చనిపోయేటువంటి రోడ్డు బాగోకపోవడం వల్ల చనిపోయినటువంటి ఎవరినైనా చూపించండి యాక్సిడెంట్ వల్ల చనిపోయారు యాక్సిడెంట్ వల్ల చనిపోయారు గుద్ది నోడు తప్పిదావచ్చు అనుభవం లేక యువతల తప్పు అవ్వచ్చు దాన్ని రోడ్డు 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 బాగోకపోవడం వల్ల ఒకరిద్దరు చనిపోయి ఉండదు పన్నెండు మంది చనిపోయారు అనడం ఎవరో తెలియక పెద్ద గుమ్ముందని తెలియక చనిపోయి ఉండవచ్చు ఒకరిద్దరు దాని పూర్తి బాధ్యత వహించే శరవేగంగా ప్రజలకి ప్రజల యొక్క సేఫ్టీని ఆలోచించి శరవేగంగా మరి మెట్టవలస గుర్రీతారాంపురం మధ్యన అవ్వనివ్వండి మన బొబ్బిలి పాత బొబ్బిలి మధ్యన అవ్వనివ్వండి ఇమీడియట్గా నిధులు తీసుకొచ్చి మరమ్మతులు చేయడం జరిగింది దయచేసి మీకు నిజంగా అంత చనిపోయిన వాళ్ళ మీద ఉంటే మీరు వెళ్ళి ఆ కుటుంబానికి పరామర్శ చేసి మీరేదో మీ పార్టీ తరపు నుంచి మీ వ్యక్తిగతంగా వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వండి అందుకని శవరాజకీయాలు చేయకండి మీ నాయకుడికి మీ పార్టీకి రాష్ట్రం అంతా చేస్తున్నటువంటి సంస్కృతిని బొబ్బులకి తీసుకొచ్చి దయచేసి శవరాజకీయాలు చేయకండి అది కరెక్ట్ కాదు అది పద్ధతి కాదు రాష్ట్రానికి ఏ పరిశ్రమలో రాలేదు ముఖ్యమంత్రి గారు గ్రో గ్రోత్ సెంటర్లో పరిశ్రమలు తీసుకురాలేదు పరిశ్రమలు వచ్చేస్తున్నాయని అన్నారు గ్రోత్ సెంటర్లో పరిశ్రమలుంటూ ఎప్పుడైనా వచ్చాయంటే అది తెలుగుదేశం పార్టీ హయాంలోనే వచ్చాయి గ్రోత్ సెంటర్ని ఏవైనా అభివృద్ధి జరిగిందంటే అది తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగింది ఇవాళ మీరు పూర్తిగా పరిశ్రమలను పడుకోపెట్టి ఉన్న ఉద్యోగాలు పోతే పోలీసులతో వాళ్ళ లాఠీ దెబ్బలు కొట్టించి నాన్ అవేలబుల్ కేసులు పెట్టించిన చరిత్ర మీది అది మీరు పరిశ్రమ పారిశ్రామికవేత్తలతో కొమ్మక్కయ్యి మన నియోజకవర్గ ప్రజలకి తీరని అన్యాయం చేశారు మీరు తీరని అన్యాయం చేశారు మీరు పరిశ్రమల గురించి మాట్లాడితే ఇంకెలగండి తీరని అన్యాయం మీ స్వలాభాలకి పారిశ్రామిక బబుల్ గ్రోత్ సెంటర్లో ఉన్నటువంటి పరిశ్రమలు వాడుకొని మీ స్వలాభాలకు వాడుకొని మీరు పాపం బూర్జు వలస పను వాళ్ళు వాళ్ళని లాఠీ దెబ్బలతో కొట్టించి ఆడా మొగా అని చూడకుండా నాన్ అవైలబుల్ కేసులు పెట్టినోళ్ళు మీరు పరిశ్రమల అభివృద్ధి గురించి మాట్లాడితే ఎలాగా మీరు ఒకటి మాత్రం చేశారు మీ హయాంలో బొబ్బిలి పట్టణానికి తాగునీరు అవసరాలని దెబ్బ కొట్టే మీ పార్టీ అధినాయకుడికి ఒక పరిశ్రమ మాత్రం కారు చౌకు డబ్బుకి కారు చౌకు డబ్బుకి మీకు ఎలాగా చేత కాదు కదా ఎదిరించడం నియోజకవర్గానికి నియోజకవర్గ ప్రజలకి అన్యాయం జరుగుతుంటే మీకు ఎదిరించడం మీకు చేత కాదు కదా కారు చౌకగా భూమి ఇప్పించడమే కాకుండా గ్రోత్ సెంటర్లో బొబ్బిలి తాగునీరు బొబ్బిలి నియోజకవర్గం బొబ్బిలి పట్టణంలో అనేక గ్రామాలకి తాగునీరు అవసరాలు దెబ్బతినే విధంగా నీటి కేటాయింపులు చేసి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కొన్ని ఉన్నతాధికారులను మేనేజ్ చేసి కేటాయింపులు చేసుకొని అది మాత్రం బొబ్బిల ప్రజలకు మాత్రం ఆ అన్యాయం మాత్రం మీరు చేశారు మనం మాట్లాడే ముందు కొంచెం గతం ఏంటనేది కూడా మనం ఆలోచించాలి మీరు నన్ను ఒక మాట అంటే మిమ్మల్ని పది మాటలు ఏది నిజంగా తప్పు చేసి మేము ఒప్పుకుంటాను నేను ఒప్పుకుంటాను మీరు మమ్మల్ని విమర్శించడం ఏంటండి మీ నాయకుడి మీద మీ ప్రభుత్వం మీద నమ్మకం లేక ఉన్నటువంటి పరిశ్రమలు వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి వద్దునైనా ఈ రాష్ట్రం వద్దో ఈ ప్రభుత్వం వద్దో అని పారిపోయిన పరిస్థితి ఇవాళ క్యూ కడుతున్నారు చంద్రబాబు నాయుడు గారిని చూసి పవన్ కళ్యాణ్ గారిని చూసి మోడీ గారు సహాయ సహకారాలతో క్యూ కడుతున్నారు పరిశ్రమలు పెట్టడానికి ఎందుకు గాబరా ఎంత పెద్ద పరిశ్రమ వస్తుందో మీకు చెప్పవలసిన అవసరం లేదు ఎంత పెద్ద పరిశ్రమలు వస్తుందో ఎన్ని పరిశ్రమలు వస్తాయో దానికి అన్ని కార్యరూపం దాలుస్తున్నాను నియోజకవర్గ ప్రజలకు చెప్తాను తప్ప మీకు చెప్పాల్సిన అవసరం లేదు మీరు ఎంత గింజుకున్నా వైసీపీ నాయకులు ఎన్ని చేసినా రోడ్లన్నింటినీ పూర్తి చేస్తాం ప్రతి ఇం అంగుల సాగునీరుకి ఇంచుమించు మీ హయా మీ ఐదు సంవత్సరాల్లోని ఇరవై శాతం హైకట్టు ఉన్నటువంటి ఐకట్ కలిస్తే నూటికి నూరు శాతం ఐకట్ కల్పించుతాను సాగునీరు కాలువలు అన్నీ కూడాను ప్రభుత్వ నిధులు కేటాయించినా కేటాయించబడి నేను సొంత డబ్బులు పెట్టానా నేను సాగునీరు సాగునీరు నేను తీసుకొస్తాను నా రైతాంగానికి రోడ్ మీరు ఎన్ని గింజుకున్న తెరం రోడ్డు పూర్తి చేస్తాం ఆకులగడ్డ పెనపంకి రోడ్డు పూర్తి చేస్తాం కాలేజ్ రోడ్డు పూర్తి చేస్తాం మన హైవే బొబ్బుల్ నియోజకవర్గ పదిలో ఉన్నటువంటి రాజాం రాయగఢ రోడ్డు ఏదైతే ఉందో దాన్ని పూర్తి చేస్తాం ప్రతిది పారాది బ్రిడ్జ్ పూర్తి చేస్తాం పారాది బ్రిడ్జి పూర్తి చేయడం అంటే మీలాగా మీద మీదన పౌడర్ మేకప్ పట్టి పెద్ద ర్యాలీ చేశారు నవ్వుకో నేను పారాద్ బ్రిడ్జ్ ఇదేంటిది మొన్న మొన్న నిన్న నిన్నే వచ్చాను నేను పారవతి బ్రిడ్జ్ మీద నుంచి నిన్నటి అలాగే ఉంది ఏంటి ఇవాళ వైసీపీ జెండాలు పట్టుకుని ర్యాలీ చేశారు మీకు అందరు గుర్తుండే ఉంటుంది పత్రికా సోదరులకి పారాద బ్రిడ్జ్ కట్ట ఏదైనా స్పెషల్ టెక్నాలజీ తెచ్చి పేర్చారేమో అనుకున్నాను నేను తాత్కాలిక మరమ్మతం చేసి దానికి మళ్ళీ ఒక ర్యాలీ ఒక్కసారి గుర్తు చేసుకోవాలి బొబ్బుల నియోజకవర్గ ప్రజలు పత్రికా సోదరులు కూడా గుర్తు చేసుకోవాలి వీళ్ళు చేసిన తాత్కాలికమైన పనులు వీళ్ళు అనాలోచితమైన నిర్ణయాల వల్ల బొబ్బుల నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మౌలిక సదుపాయాలు అన్ని సర్వ దుంపనాశనం అయ్యాయి అవన్నీ మనం బాగు చేస్తున్నాం వీళ్ళు ప్రభుత్వ హయాంలోనే బోర్ ఉండదు వాటర్ సోర్స్ ఉండదు ట్యాంక్ ఉండదు ఇంటింటి కొలయలేస్తారు జల్ జీవన్ మిషన్లో ఈ దేశంలో జల్ జీవన్ మిషన్ మిస్యూస్ అయినట్టు వీళ్ళు కాసులకి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు యొక్క కాసులు కక్కుర్తికి కమిషన్ల కక్కుర్తికి జల జీవన్ మిషన్ నిధులు వాళ్ళు శుభ్రంగా ఖర్చు పెట్టుంటే ఇవాళ ప్రతి ఇంటికి త్రాగునీరు గ్రామీణ ప్రాంతాల్లో అవును కేవలం వాళ్ళ అసమర్థత వల్ల కమిషన్ల కక్కుర్తికి సర్వనాశనం చేసినటువంటి పరిస్థితి జల జీవన్ మిషన్ ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి ఈ ప్రభుత్వానికి తల్లబొట్టుకొని ఎలాగైనా మన గ్రామీణ ప్రాంత ప్రజలకి ఇంటింటి కొల చేద్దామన్నటువంటి సత్సంకల్పంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది కంకణం కొట్టుకున్నారు పవన్ కళ్యాణ్ గారు మీరు మాట్లాడడం ఏంటండి మీరు తీసుకొచ్చిన నిధులు సువర్ణముఖి నది నుంచి తీసుకొచ్చిన నిధులు తొంభై కోట్లతోనే అయిపోవలసినటువంటి ప్రాజెక్ట్ని ఇవాళ కోటి పదిహేను కోటి పదిహేను నుంచి కోటి ఇరవై లక్ష కోట్ కోటి నూట ఇరవై కోట్లు ఖర్చు పెట్టవలసిన అవసరం నారాయణ గారు మళ్ళీ ఆ గ్రాంట్ని లైవ్లో తీసుకొచ్చి అది త్వరలోనే పనులు కూడా మొదలు పెట్టబోతున్నాం మొన్న నేను షరత్ నారాయణ గారి దగ్గరికి వెళ్ళి ప్రస్తావించినప్పుడు అది ఎంత పేరు వచ్చినా మీకు టిట్కో ఇల్లు పూర్తి చేసి ఉంటే మీకు చేత కాలేదు ఇవాళ అవి కూడా పూర్తి చేసి అతి త్వరలోనే ప్రజలకు అందించబోతున్నాం బొబ్బులకి శాశ్వతమైనటువంటి తాగునీరు అవసరాలని మేము పరిష్కరించిపోతున్నాం అతి త్వరలో ఇవన్నీ ఏమి ప్రకటనలు కావు అతి త్వరలోనే కార్యరూపం దాల్చిపోతున్నాయి ఇది మీరు తప్పకుండా చూసి గింజుకోవాలని నేను కోరుకుంటున్నాను మీరు ఆరోగ్యంగా ఉండాలి తప్పకుండా ఈ పనులన్నీ అయ్యేసరికి మీరు అందరూ ఆరోగ్యంగా ఉండి మీరు చూడాలి ఒక ముందు చూపు నియోజకవర్గ ప్రజల పట్ల నిజమైనటువంటి బాధ్యత ఉన్నోళ్ళు ఈ నియోజకవర్గాల్ని ఏతే ఎలాగుంటుంది కనీసం బాధ్యత లేకుండా ఏదో మనం ఎమ్మెల్యే అయిపోయాం మనం చేసినా చేయకపోయినా పర్వాలేదు మనకు సంబంధం లేదు అని ఒక లేంటి మీలాంటి వ్యక్తులు వెళ్తే ఎలాగుంటుందో తేడా నేను బొబ్బుల్ నియోజకవర్గంలోని నేను చూపిస్తానని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను మీరేదో కార్యక్రమం చేస్తున్నారు మీ పార్టీ కార్యక్రమం దాని పేరు కూడా నేను ఉచ్చరించి తలుచుకోలేదు సంవత్సరం పావులు సంవత్సరం మూడు మాసాల్లోని ఈయనకి అందరు చెప్పేస్తున్నారు అయ్యో తప్పు చేసాం ఓటేసి తప్పు చేసి ఓటేసామని ఈయనకి ఎవరు చెప్పేశారు ఎవరో నలుగురు ఐదుగురు వైసీపీలు కూడా చెప్పలేన పరిస్థితి ఇంత ఆర్థిక సంక్షోభంలో కూడా సూపర్ సిక్స్ హామీలు అన్నింటినీ ఒకటి తర్వాత ఒకటి ఒకటి తర్వాత ఒకటి అమలు చేస్తూ రాష్ట్ర ప్రజలకి అభివృద్ధితో పాటు సంక్షేమం అందిస్తున్నటువంటి ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మోసం దగ ఎవరైనా చేశారంటే ఈ రాష్ట్రానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసిన తప్ప ఇంకెవరూ చేయలేదు మోసం గురించి వంచన గురించి మాట్లాడే అర్హత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలు కానీ లేదనే విషయం మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ చివరగా నేను ఇవాళ పోలీసులకి చెప్పబోతున్నాను నిన్న ఆర్టీసీ బస్సులో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఘర్షణ అయ్యి చాలా వైరల్ అయ్యి ప్రభుత్వ ప్రతిష్టని దెబ్బతీయడానికి కొంతమంది కావాలని చేశారనేటువంటి అనుమానం నాకు వ్యక్తిగతంగా కలుగుతుంది ఎందుకంటే ఆ బస్సులో ఉన్నటువంటి కొంతమంది మనుషులు నాకు చెప్పినటువంటి విషయం జరిగినటువంటి విషయం ఇదంతా స్టేజ్ మేనేజ్ అనేటువంటి అనుమానం నాకు వస్తుంది కేవలం ప్రభుత్వం యొక్క ప్రతిష్టని దెబ్బతీయడానికి కాబట్టి ఇలాంటివి మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఒకవేళ నిజంగా యథార్థంగా జరిగి ఉన్నా వెల్ అండ్ గుడ్ ఓకే అది ఒక ఘర్షణగా మనం అభివృద్ధి నుంచి వదిలేద్దాం కానీ కావాలని చేశారేమని ఒక క్రిమినల్ ఇంటెంట్తోని ఒక తప్పుడు ఉద్దేశంతో చేశారనే అనుమానం నాకు కలుగుతుంది కాబట్టి లోతుగా దీని మీద దర్యాప్తు చేసి ఒకవేళ నిజంగా అటువంటిది జరిగి ఉంటే తప్పకుండా దానికి బాధ్యులైనటువంటి వారిని కఠినంగా శిక్షించే విధంగా పోలీసు వారిని నేను పత్రికాముఖంగా నేను కోరుతున్నాను ఇబ్బంది లేదు రైతులకి సరిపడా సరఫరా చేశామన్నటువంటి మాట నేను చెప్పను కానీ రైతులకి సరిపడా సరఫరా చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి మన వాటా మనకు వస్తుంది ఒక పది వారం పది రోజుల్లో రెండు మూడు రోజుల్లోని బొబ్బుల్ నియోజకవర్గానికి యూరియా రాబోతుంది మరొక అయిన ఒక మూడు నాలుగు రోజుల్లో మళ్ళీ ఒక వారం పది రోజుల్లో సమృద్ధిగా అవసరమైన మట్టుకు యూరియా సరఫరా చేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం ముందే అప్రమత్తంగా ఉండి యూరియా నిల్వ చేసింది కాకపోతే మొక్కజొన్న పంట విపరీతంగా పెరగడం వల్ల ఎదలు అంటే ఉడుపు కాకుండా ఎద వరిసేన విపరీతంగా ఉండడం వల్ల జూన్ మే నెలాఖరు జూన్ ఫస్ట్ వీక్లోనే ఆకులు పోయి ఆకులు మరొక నెల రోజుల్లో పోస్తారని ముందే ఎద మొక్కజొన్న రైతులు ఉండడం వల్ల అప్పుడే చాలా మట్టుకు యూరియా వినియోగించడం జరిగింది యూరియాను వినియోగించడం జరిగింది దానివల్ల కొంత కొరత ఏర్పడిన మాట వాస్తవే అవన్నీ కూడాను అవన్నీ కూడా అతి త్వరలోనే ఆ యూరియా కష్టాలన్నీ తీరిపోతాయని మీకు తెలియజేసుకుంటున్నాను దయచేసి రైతులకు కూడా మనం కూడా టెక్నాలజీని ఉపయోగించాలి రాష్ట్ర ప్రభుత్వం డ్రోన్స్ ఇచ్చింది డ్రోన్స్ అంత లెక్క కూడా అద్దెకి అందుబాటులో ఉన్నాయి మనం ఒక బస్తాలో అయిపోయే యూరియా ఐదు కేజీలు నానో యూరియా ఐదు కేజీలు నానో డిఐపి ఐదు కేజీలు నానో పొటాష్ వాడితే వ్యవసాయ భూమికి సరిపోతుంది ఏదో ఇది డ్రోన్తోనే ఏదో పనిచేయదన్నటువంటి అపోహలో రైతులు ఉన్నారు మనం బస్తా తీసుకొని చేత్తో యూరియా వేసిన దానికన్నా డ్రోన్తోనే మనం పిచ్చికారీ చేసినటువంటి ఎరువు ఏరు వ్యవస్థకి ఇంకా ఎక్కువ వెళ్ళి మనం మాన్యువల్గా వేసిన దానికన్నా రెండు వందల శాతం ఎక్కువ బెనిఫిట్ మనం ఈ డ్రోన్తో పిచ్చికారీ చేయడం వల్ల భూమికి పంటకి జరుగుతుందన్న విషయాన్ని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ దీని మీద ఒక యజ్ఞంలాగా బొబ్బుల్ నియోజకవర్గం సంబంధించి ప్రతి పంటకి కూడాను ఒక ట్రైల్ ప్లాట్ లాగా చేసి రైతులకి వ్యవసాయ శాఖ ద్వారా ప్రైవేట్ వ్యక్తుల ద్వారా నేను అవగాహన కల్పిస్తానని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటాను